గడిచిన నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రజల దగ్గర దోచుకున్న సొమ్మును కక్కిస్తారని మాచర్ల టీడీపీ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. చేసిన తప్పులకు ప్రస్తుతం తమ ప్రమేయమే లేకుండా కోర్టు శిక్షిస్తుందని, అయితే గడిచిన నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పిన్నెల్లి దోచుకున్న సొమ్మును మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదని అన్నారు. దీనిపై మరింత సమాచారం మాచర్ల నుంచి మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో దేశం మొత్తం హాట్ టాపిక్గా మారినటువంటి మాచర్ల నియోజకవర్గంలో, అది కూడా మాచర్ల టీడీపీ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఇంట్లో మనం ఉన్నాం. దాదాపు రెండు దశాబ్దాల తర్వాత మాచర్లలో ఈరోజు ప్రశాంతమైన వాతావరణం చూస్తున్నాం. ఈ రెండు దశాబ్దాల పాటు మాచర్లలో అడుగు పెట్టాలంటే ఏ టైంలో ఎవరు వచ్చి అటాక్ చేస్తారా, ఎవరు దాడి చేస్తారా, లేదంటే మన దగ్గర ఉన్నటువంటి ఏది దోచుకుపోతారా అనే ఒక భయాందోళన ఉండేది. కానీ ఈరోజు చాలా ప్రశాంతమైన వాతావరణంలో మాచర్లలో అడుగు పెట్టాం. మనతో పాటు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు. సార్, ఏంది మీరు వచ్చిన తర్వాత ఎలా కంట్రోల్ చేయగలిగారు? అతి తక్కువ టైంలో కేవలం నెల రోజుల్లోనే చాలా ప్రశాంతమైన వాతావరణం కనపడింది. ఎలా కంట్రోల్ చేయగలిగారు? దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ అలవాటు పడిపోయిన జనం ఉన్నారు, ఎలా కంట్రోల్ చేయగలిగారు?
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల భావోద్వేగాన్ని అణిచివేస్తూ, ఎందుకంటే మన మీద దాడులు చేశారు, మనల్ని ఇబ్బంది పెట్టారు, మన ఆస్తులు లాక్కున్నారు, మన మీద తప్పుడు కేసులు పెట్టారు, వేధించారు, సాధించారు, ఆర్థిక నష్టాలు కలగజేశారు. ఇలాంటి అనేక అంశాలను తెలుగు చవి చూసిన తెలుగుదేశం పార్టీ మరి నాయకులను కానీ కేడర్ని కానీ మరి సముదాయించి మన పార్టీ విధానం ఇది అని చెప్పి చెప్పటం మాకు ఒక పెద్ద ఛాలెంజ్గా అయిపోయింది. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాలుగా వాళ్ళు పడ్డ బాధలు మేము కూడా అర్థం చేసుకున్నాం. అయినప్పటికీ కూడా పార్టీ విధానాన్ని మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వారు ఏదైతే నిర్దేశిస్తున్నారో అదే బాటలో మనం నడవాలని చెప్పేసి కార్యకర్తల్ని నచ్చజెప్పుకుంటూ, వాళ్ళు దాడి చేసిన తర్వాత కూడా మరి మాచర్లలో వారు ఏదైతే పరామర్శ పేరుతోటి కర్రలు, కత్తులు, రాడ్లు పట్టుకొని ఒక విధ్వంసాన్ని సృష్టించి ఆ రోజు కూడా సంయమనం పాటించండి అని చెప్పేసి కేడర్ని మరి సముదాయించటం అనేది నిజంగా కేడర్ కూడా నాకు ఇచ్చిన గొప్ప గౌరవంగా నేను భావిస్తున్నాను. ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకి కూడా మేము బాధ్యత వహించాల్సిన పరిస్థితి ఉంది. ఇలాంటి అక్రమార్కుల్ని ఆమోదిస్తే, ప్రజలు తిరస్కరించిన తర్వాత మేము ఎలా ఆమోదిస్తాం? ఈ అక్రమాల్ని ఖచ్చితంగా వెలుకు తీయాల్సిందే. ప్రతి అణువు, ప్రతి అంగుళం ఎక్కడైతే వీళ్ళు అక్రమం చేశారో మా దృష్టికి వచ్చినాయో మేము సాక్ష్యాధారాలతో చూపించగలుగుతాము, వాటన్నిటినీ వెలుగుతీస్తాం, తగిన చర్యలు చేపడతాం. వీరికి సహకరించిన అధికారులు ఎవరన్నా వాళ్ళని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు.
భవిష్యత్తులో ఎప్పుడూ కూడా ప్రభుత్వం అనేది ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి తప్పితే ప్రజల్ని దోచుకునే విధానంగా ఉండకూడదనేది తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. ఆ దిశలో అవసరమైన అన్ని చర్యలు ఏ స్థాయి వాళ్ళైనా సరే వదిలిపెట్టే ప్రశ్నే లేదు. అన్నిటినీ అక్రమంగా కొంతమంది ప్రైవేటు వ్యక్తుల దగ్గర కూడా మరి ఆస్తులు రాపించుకున్న సంఘటనలు ఈరోజు అడపాదడపా చిన్న సంఘటనలు జరుగుతుంటే అది తెలుగుదేశం పార్టీ పులమాల. ఆ రోజు ఎవరైతే ఆస్తులనైతే బలవంతంగా పోలీసులతోటి రాపిచ్చారో వాళ్ళు ఈరోజు కొంతమంది అక్కడక్కడ తిరగబడతా ఉన్నారు. వాటిని కూడా ఏదో విధంగా మార్చాలనే ప్రయత్నం చేస్తున్నారు. అన్నిటి మీద కూడా విచారణ జరిపిస్తాము. ప్రభుత్వ భూములు కానీ, క్వారీలు కానీ, అలాగే మరి మద్యం కానీ, మద్యం ఇక్కడ సేల్స్ ఏం జరిగిందని అన్నీ కూడా బయటికి తీస్తాము. ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. మేమైతే తెరిచిన పుస్తకం మా జీవితం. సరే, నాకు దాని మీద మాకు ఎటువంటి భయము, ఆందోళన, మాకున్న వ్యాపారాలు మునిగిపోతాయనే భయం కూడా మాకేం లేదు. ఈ అక్రమాలను మాత్రం వెలుగులోకి తీస్తాం.
అదే బ్రహ్మారెడ్డి గారు చాలా కూల్గా సమాధానం చెప్పారు. ఒక పక్క ఆయన చేసినటువంటి అక్రమాల నేపథ్యంలోనే ఈరోజు జైల్లో ఉన్నారు. దా కేసులు వెనక మాకు ఎలాంటి సంబంధం లేదని చెబుతూనే ఖచ్చితంగా ఎమ్మెల్యేగా నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అక్రమ సంపాదనని వెలికి తీయటానికి, ఆయన ద్వారా ఇబ్బంది పడినటువంటి వ్యక్తులు ఎవరున్నారో వాళ్ళందరికీ న్యాయం చేయడానికి ఖచ్చితంగా నేను ముందుంటాను, అవన్నీ ఖచ్చితంగా వెలికి తీస్తానని కూడా ఒక క్యాడర్కి ఒక భరోసా ఇవ్వడంతో పాటు మాచర్ల నియోజకవర్గ ప్రజలకు కూడా ఒక భరోసా ఇచ్చారు. నిజంగా చెప్పవచ్చు, ఈరోజు మాచర్ల చాలా ప్రశాంతంగా ఉందంటే అక్కడ నాయకుడు మార్పు ఖచ్చితంగా కనపడుతుంది. ఈరోజు మాచర్లలో జర్నీ చేస్తున్నంతసేపు చాలా ప్రశాంతంగా ఉంది. గతంలో భయాందోళనలు, ఎప్పుడు ఎవరు దాడి చేస్తారో అన్న తెలియదు, కానీ ఈరోజు ఇలా ప్రశాంతంగా ఉందంటే ఖచ్చితంగా ఇక్కడ నాయకుడు మారటం వల్ల ఇంత ప్రశాంతంగా ఉంది. ఇది మాచర్ల నియోజకవర్గంలో.